గైస్, నాకు అనేది మీ సపోర్ట్ అనేది కూడా ఇప్పుడు ప్రెసెంట్ చాలా అంటే చాలా అవసరం ఉంది. ప్రెసెంట్ సిచ్యువేషన్ వచ్చేసరికి బాగా డిస్టర్బ్డ్ ఉంది, దాని గురించి వేరే చెప్తాలేండి.
Hey guys, welcome to my channel. Re again update my videos. ఇప్పుడు మనం వచ్చేసి ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాము మార్కెట్లో చాలా అరుదుగా దొరికే రూప్చంద్ చేపల గురించి. దొరికినప్పుడు అస్సలు వదులుకోవద్దు అండి ఈ చేపలు. ఈ చేప ఎందుకంత స్పెషల్, దీనికి ఉన్న క్వాలిటీస్ ఏంటి అన్నీ క్లియర్గా చెప్తాను. ముందుగా ఈ చేపను ఇంగ్లీష్లో బ్లడ్ టేస్టెడ్ fish అంటారు, అంటే రక్తం రుచిగల చేప అని అనమాట. ఎందుకంటే దీని మజిల్స్లో కూడా బ్లడ్ ఫ్లూయిడ్స్ ఉంటాయండి. ఇతర చేపల్లాగా ఎక్కువ దుర్వాసన ఉండదండి. కాబట్టి దీనిపైన కర్రీకి కానీ చాలా బాగుంటుంది, ఫ్రైకి కానీ. ఈ fish బోన్లు సాఫ్ట్గా ఉంటాయండి, తినడానికి ఈజీ మరియు సేఫ్ కూడా. చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తినేస్తారు. ఈ చేపల్లో ఒమేగా 3 ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. రీసెంట్గా డాక్టర్స్ అడ్వైస్ చేస్తున్నారనమాట. ఫ్రై చేసుకున్న, కర్రీ చేసిన రూప్చంద్ fish టెండర్ ఫిష్ వల్ల చాలా జ్యూసీగా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీటి గురించి తెలిసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. అందుకే దీన్ని మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుందండి. ఇంత మంచి క్వాలిటీస్ ఉండటంతో ప్రో fish అని కూడా అంటారు దీన్ని. నేను ఇవాళ దీన్ని కర్రీ ఎలా చేసి చూపించబోతున్నానో మీరు కూడా చూసేయండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ ఎవరు చేసుకోవడం లేదండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారండి. మరీ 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 చెప్తున్నాను. సో నేను ఈ అక్క దగ్గర చేపిస్తున్నాను కదా, ఎందుకు ఈమె దగ్గరే ఇచ్చాను, ఎంతోమంది ఉండగా ఇక్కడ అంటే కనుక ఈ అక్క వచ్చేసరికి వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరూ కలిసి కష్టపడుతున్నారండి. అక్క కూడా నీట్గా చాలా బాగా క్లీన్ చేసి ఇచ్చారు ఫిషెస్ అనేవి. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడే చేయించండి, చుట్టుగుంట సర్కిల్ విజయవాడలో.
మొత్తానికైతే ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం గైస్ తీసుకొని. ఇక లేట్ లేకుండా తగలెడదామా, let's go.
మొత్తానికైతే fish స్మెల్ రాకుండా పసుపు, కల్లుప్పు, లెమన్ మొత్తం కలిపి వాష్ అయితే చేసేసాను. మొత్తం కలిపి నీట్ క్లీన్గా స్మెల్ అనేది రాకుండా fishcurry చేసినప్పుడు మంచి అరోమా స్మెల్తో బాగుండాలని చెప్పేసి నీసు వాసన రాకుండా క్లీన్గా ఉండాలని చెప్పి బాగా నీట్గా డీప్గా మంచిగా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ మన కర్రీలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూసేసేయండి. ఈ మామిడికాయ ముక్కలు పసుపుగా ఉన్నాయి ఏంటి అని అనుకోమాకండి, బాగా పులుపు ఉంది కాయ. సీజన్ని బట్టి ఇట్లా వస్తాయంట. మాకు దగ్గరగా అవైలబుల్గా ఉన్నవి బాగా చాలా పులుపు ఉన్నాయండి. ఇవి పేస్ట్కి, ఇవన్నీ కూడా పేస్ట్కి. ఇవి డైరెక్ట్గా కర్రీలో కలిపేస్తాం. ఈ పోపుకి వాటి కర్రీలో యాడ్ చేసేస్తాం అనమాట.
గాయస్ తగలెడుతున్నాం. స్టవ్ అయితే ఆన్ చేసేసాం కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వేద్దాం రండి.
మన కర్రీకి ఎంత సరిపోయింది ఆయిల్ నాకు కూడా తెలీదు, బట్ ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి 4 స్పూన్స్, టేబుల్ స్పూన్స్ అంటారా, అంటే స్పూన్స్ కాదు దీన్ని గంటె అంటారు అనుకుంటా, మేబీ చిన్న గంటెతో 4 గంటలు అయితే వేసామన్నమాట.
No, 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 no.
కొంచెం ఆయిల్ అయితే వేడైన తర్వాత గాయస్ ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం ఫస్ట్గా తీసుకున్న కొంచెం పోపు దినుసులు ఉన్నాయి కదా, పోపు దినుసుల్లో మెంతులు ఆర్ ఆవాలన్నమాట. ఇవి ఈ రెండింటిని ఆయిల్ హీట్ అయింది కాబట్టి వేసేస్తున్నాం, ఓకేనా. సో ఫస్ట్ టైం చేస్తున్నాం, టేస్ట్ ఎలా వచ్చినా మీరు కూడా నాతో పాటు యాక్సెప్ట్ చేయాల్సిందే, ఓకేనా. ఏంటబ్బా కొత్తగా వంట వండుతున్నా అనుకుంటున్నారు కదా, వస్తున్నా పాయింట్ అక్కడికే వస్తున్నా. fishcatch చేయించి ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా మిస్సెస్కి ఇస్తే నేను ఎప్పుడూ వండలేదు, ఆ చేపలు నేను తినలేదు, నాకు తెలియదు, వండడం రాదు, నువ్వే చేసుకో అంది. ఇక మనకు తప్పదు కదా, తినేది మనమే కదా, వచ్చేసాను అనమాట. పైపెచ్చి మీ అందరికి కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి వచ్చేసా. నెక్స్ట్ ఈ మాడిపోతున్నట్టున్నాయి గాయస్. ఈ పేస్ట్ ఏదైతే ఉందో టమాటా, మిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు కలిపి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇందాక చూపించాను కదా కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ మూడు కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా సిమ్లో పెట్టి మూత పెట్టేసి అది అరోమా స్మెల్ పైకి వస్తుంది అనమాట. ఆయిల్ కూడా పైకి తేలుతుంది, ఆ మంచి అరోమా అనేది స్మెల్ బయటకు వస్తుంది. అంటే డ్రై కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం రోస్ట్ అయ్యి ఆయిల్ పైకి తేలిన దాకా మనం వెయిట్ చేయాల్సిందే, తప్పదు, పచ్చివాసన పోవాల్సిందే. సో తప్పదు కాబట్టి వెయిట్ చేద్దాం. అరోమా స్మెల్ అనేది మనకు అర్థమైపోతుంది దగ్గరగా ఉన్నప్పుడు. మేబీ నేను కూడా మంచి కుక్ అవుతానేమో ఫ్యూచర్లో.
గాయస్ ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. మంచి అరోమా అయితే స్మెల్ అరోమాటిక్ అదరగొడుతుంది అల్లం చిన్నులపై పేస్ట్కే. మరి ఫుల్ కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు మనకు అరోమా స్మెల్ వస్తుంది కాబట్టి మూత తీస్తున్నాను. వావ్,
ఇట్లా కొంచెం సేపు కలుపుకొని ఆయిల్ అయితే బాగా పైకి తేలిందండి, అందుకనే ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ వేయబోతున్నాను. సాల్ట్ అయితే 3 స్పూన్స్ వేస్తున్నానండి. ఇది వచ్చేసరికి మాది చిన్న స్పూను, మీరు మీకు తగినంతగా వేసుకోండి. ఆ సాల్ట్ వచ్చేసరికి నేనైతే చిన్న స్పూన్తో 3 స్పూన్స్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కారం అండి, గుంటూరు మిర్చి కారం ఇది. ఈ కారం వచ్చేసరికి కారం కూడా మా ఇంట్లో చిన్న స్పూనేనండి. మొత్తం కలిపి ఒక 5 స్పూన్స్ అయితే వేస్తున్నాను దీంట్లో. నెక్స్ట్ వచ్చేసరికి టర్మరిక్, పసుపు అంటారు దీన్ని. ఇది కూడా చిన్న స్పూనేనండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఫస్ట్ టైం వండుతున్నాను కదా, కొద్దిగా అటు ఇటుగా అవ్వద్దు, అడ్జస్ట్ చేసుకోండి. మొత్తానికైతే మా ఆవిడ ఆడ కూర్చొని నవ్వుకుంటుంది, నేను ఇట్లా మాట్లాడతా పిచ్చోళ్ళగా ఫోన్లో చూసుకుంటా వీడియో చేస్తా మాట్లాడుతుండేసరికి. వినిపిస్తుంది నవ్వు సౌండ్, అట్లా ఉంటుంది మరి. సండే కదా, మనం కూడా పోనీలని రెస్ట్ ఇచ్చామన్నమాట. ఒకసారి ఇట్లా అన్నీ వేసిన తర్వాత కలుపుకొని నీట్గా మొత్తం కలిసేలా చూసుకోవాలండి. గాయస్, ఇప్పుడైతే మనం కారం అన్నీ, పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసి మిక్స్ చేసాం కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ కొంచెం ఆయిల్ అనేది మిక్స్ అయిపోయి ఇప్పుడు ఆ కారం ఇప్పుడు అన్నిటికీ పట్టింది, అది కూడా పైకి తేలిద్ది అనమాట. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఇట్లా ఆగుదాము. గాయస్, ఇంకోటి మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, నేను మన యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కువ వీడియోస్ ఎందుకు అలా స్టార్టింగ్లో 2 or 3 videos చేసి ఆగిపోయాము. యాక్చువల్లీ దానికి ఒక వీడియో పరంగా చేద్దాం అనుకున్నా, అసలు ఎందుకు ఆగిపోయాం, మన జర్నీ అనేది ఏమైంది, సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా కలిపి చేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఏదో పోస్ట్ చేయాలి అని చెప్పి పెడుతున్నాను. రెగ్యులర్గా కంపల్సరీగా పెట్టాలనే ఉద్దేశం అయితే ఉంది, కానీ దానికి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పెట్టలేక ఆగిపోతున్నాను. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఉంది. నెక్స్ట్ ఖచ్చితంగా ఆ వీడియో మీద వీడియో చేయాలనుకుంటున్నాను. గైస్, నాకు అనేది మీ సపోర్ట్ అనేది కూడా ఇప్పుడు ప్రెసెంట్ చాలా అంటే చాలా అవసరం ఉంది. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మోర్ దెన్ నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను మీకు కంటెంట్ అనేది అందించగలను, మూవ్ ఆన్ అవ్వగలను. ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసరికి బాగా డిస్టర్బ్డ్ ఉందన్నమాట. దాని గురించి వేరే చెప్తాలేండి. సో ఇప్పుడైతే మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం, ఓకేనా? ఆయిల్ అయితే పైకి బాగానే తేలిందండి. కారం వేసాం కదా, కొంచెం అడుగు కూడా పడుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఏంటంటే అండి, ఫైనల్గా మీకు దీని గురించి అయితే చెప్పాలి. ఈ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి సీక్రెట్ రెసిపీ అనమాట. మా హోమ్ మేడ్ అందరు చెప్తా ఉంటారు కదా, అట్లానే మా ఇంట్లో సీక్రెట్ మేడ్ అనమాట. ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేశారంటే మా మిస్సెస్ని అడిగితే నేను చెప్పను చెప్పనని ఫైనల్గా చెప్పింది అనమాట. ఎట్లా ప్రిపేర్ చేసిందంటే ఇంట్లో దొరికే స్పెషాలిటీ ఏం లేదు, వాటితోనే ప్రిపేర్ చేసింది. చికెన్లోకి ఇదే, మటన్లోకి ఇదే, ఆఫ్టర్ ఆల్ ఫైనల్గా ఏంటంటే ఫిష్లోకి కూడా ఇదే పౌడర్ అనమాట. ఏం లేదండి, ధనియా, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసరికి చిన్నులపై ఒక 2 రెబ్బలు, ఎండు కొబ్బరి, ధనియాలు, చిన్న జీలకర్ర చెప్పాను కదా, ఇంకేముంటాయి, యాలుక్కాయలు, లవంగాలు, చెక్క. సో ఈ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసింది అనమాట. ఇంకా ఇంతేనండి, అన్నిట్లోకి ఇదే. ఇదైతే నేను పెద్ద స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నానండి. సో ఇదైతే వేసేస్తున్నాను. ఇదంతా మొత్తం ఒకసారి ఫుల్ ప్రిపేర్డ్గా మొత్తం మళ్ళీ కలుపుకోవాలండి, అడుగు పట్టకుండా. ఇన్ని కష్టాలు సండే టైము ఏ మగోడికి పగోడికి ఎవరికి రాకూడదండి. ఏమంటారు, నిజమా కదా? నిజమే అయితే ఒక లైక్ చేయండి. హలో గాయ్స్, ఇక మన చేపల కూరలోకి నెంబర్ 1 స్టార్ ఐటమ్ ఏదో తెలుసు కదా మీ అందరికీ, చింతపండు జ్యూస్ వచ్చేసరికి అలా పోసేసుకొని
अभी मजा आएगा ना भिड़ो।
అసలు నాకు డౌట్, చింతపండు పులుసు లేకుండా ఎవరైనా చేపల కర్రీ చేయగలరా? ఒకసారి బయట తినాలండి బాబు. మామిడికాయలు చింత తొక్కేసి చేశారు, సూపర్, అదిరిపోయింది. చింతపండు వేయలేదంట వాళ్ళు, కానీ ఆ టేస్ట్ కూడా బాగానే ఉందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మనం కూడా ట్రై చేద్దాం మన ఛానల్ కుదిరితే. ఇంతకీ ఎంతమందికి చేపల కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో ఎంతవరకు రీచ్ అయిందో నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి chepalapulusu ఎంతమందికి ఇష్టం అనేది. ఇంకొకటి, నేనేమన్నా చేసే ప్రిపరేషన్లో మైనస్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుని నెక్స్ట్ టైం నుంచి ఇంకా బాగా చేయాలి కదా. అంటే వీడియో రూపం కాబట్టి ఇంట్లో తినడానికైనా బాగా చేయాలి కదా. సో అట్లా అని చెప్పి నేనే వండుతాను అనుకోబాకండి. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, చింతపండు జ్యూస్ వచ్చేసరికి ఒక పెద్ద నిమ్మపండు అంత సైజు చింతపండు అయితే నేను తీసుకున్నాను. పులుపు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకెక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే నేను మామిడికాయ ముక్కలు అవి కూడా తీసుకుంటున్నాను కాబట్టి నాకు పులుపు చాలా సరిపోతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్తో వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ వాటర్ అనేది మీకు నచ్చినట్టు మీ కన్సిస్టెన్సీని బట్టి, ఇది వచ్చేసరికి నేను మరీ హెవీ జ్యూసీగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకేంటంటే నేను నాకు తగినట్టు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంతకీ ఈరోజు సండే, మా ఇంట్లో చేపలు. మరి మీ ఇంట్లో ఏం వండుకున్నారో నాకు ఇంకా చెప్పలేదు. మీరు కామెంట్ రూపంలో ఇప్పటికైనా చెప్పేసేయండి. సబ్స్క్రైబ్ చేయలేదు మీరు, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. కొద్దిగా వాటర్ బబుల్స్ పైకి తేలిన దాకా మనం అయితే వెయిట్ చేద్దాం అనమాట. ఇప్పుడు మనం వచ్చేసరికి మంట అనేది హైలో పెట్టుకోవాలండి. వాటర్ బబుల్స్ రావాలి కాబట్టి బాగా మరిగి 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 వాటర్ బబుల్స్ అయితే బయటికి రావాలన్నమాట. నూనె పైకి తేలి వాటర్ బబుల్స్ అనేది రావాలి. అక్కడ దాకా మనం వెయిట్ చేయాలండి. సో గాయస్, ఇంకేంటి సంగతులు? ఈరోజు నాకు కుదిరింది ప్రశాంతంగా. నేను వెళ్ళే ప్రైవేట్ జాబ్లో వచ్చేసరికి నాకు లీవ్ అయితే అదే ఆఫ్ ఇచ్చారనమాట. ఇంకా లీవ్ కిందకే కన్సిడర్ చేసుకుంటారు. సో ఏంటంటే నాకు లీవ్లో ఉన్నాను కాబట్టి ప్రశాంతంగా కుదిరింది కాబట్టి నేను ప్రిపేర్ అనేది చేస్తున్నాను అనమాట. సో మా ఆవిడేమి నా చేత చేయించట్లేదు, అంతే చూస్తుంది నేను మాట్లాడుతుంటే, అందుకనే చెప్తున్నాను, ఓకేనా?
మన స్టార్ సెకండ్ ఐటమ్ అనమాట. ఇది లేకపోతే అసలు కర్రీయే లేదు. సో ఎల్లో గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇక ఇది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేద్దామండి. వండడం చాలా ఈజీ అనుకున్నాను, చాలా కష్టమండి బాబోయ్. ఇది మనం చేస్తున్న chepalapulusu కాబట్టి నేను ఫ్రైకి కొన్ని పీసెస్ అనేది మ్యాగ్నేషన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అందుకే ఆ మ్యాగ్నేషన్ వీడియో అవన్నీ చూపించలేదు. మీరు కనుక తప్పకుండా నాకు సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ ఫ్రైస్ కానీ నా రెగ్యులర్ వ్లాగ్స్ కానీ చాలా అంటే చాలా అనేది మీతో ఎప్పుడూ కూడా మీ అందరితో కూడా కలిసి ఉండడానికి నేను ఎప్పుడూ కూడా యూట్యూబ్ ద్వారా నేను ట్రై చేస్తూ ఉంటాను. బట్ నాకున్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేనైతే కొంచెం డిలే అవుతున్నాయి నా వీడియోస్. ఎందుకంటే నేను ఒక్కడనే వీడియో టేకింగ్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ ఓవరాల్గా నేనే చూసుకోవాలండి మొత్తం. ఒక మొబైల్ ప్రజెంట్ నేను వాడే mobile 4 GB RAM 64 GB internal Vivo mobile అండి. ప్రీవియస్ ఒక మొబైల్ 8 128 ఉండేది. అది డ్యామేజ్ అయిపోవడం వల్ల కొద్దిగా ల్యాగ్ అనేది వచ్చింది మన అంటే వీడియోస్ అప్లోడ్ చేయడానికి కానీ దేనికైనా కూడా. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఏంటంటే యూట్యూబ్ అంత ఏముండదు వద్దు అంటున్నారు. బట్ ప్యాషనిటీతో నేను చేయాలని అనుకుంటున్నాను. వాళ్ళు పెట్టిన రిస్ట్రిక్షన్స్ ఏంటంటే కనుక ఒక వన్ ఇయర్లో కనుక మంచిగా నువ్వు ఆ యూట్యూబ్ ఏదైతే ఆల్గరిథంని అర్థం చేసుకొని బేస్డ్ ఆన్ మూవ్ ఆన్ అవుతావు, ఆ 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ నువ్వు రీచ్ అవుతావో మేము మీకు అప్పుడు ఇప్పిస్తాం మొబైల్ కొద్దిగా హై ఎండ్ అని చెప్పేసి అన్నారు. అప్పుడు దాకా ఇదే మొబైల్తో ఎడిటింగ్ మొత్తం చేసుకుంటున్నానండి. ప్రజెంట్ ఇందులో చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలు అనేది వేసేసాము. ఇక కదిలి అట్లాగా మామిడికాయ ముక్కలు వేసేసిన తర్వాత అట్లా ప్లేట్ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగాము అంటే కనుక ఇలాగ వస్తుందన్నమాట మంచి అరోమేటిక్ స్మెల్. ఇంకా ఫైనల్గా ఒకసారి కదిపేసి ఏంటంటే కొంచెం సేపు అలా పక్కన పెట్టేద్దాం. మామిడికాయ ముక్కలు అనేది బాగా ఆ పులుసులో కలిసి బాగా tasty గా అనేది పులుసు మనకి బాగా తయారవుతుందండి. ఇది chepalapulusu ఏంటంటే వెంటనే వేడివేడిగా కాకుండా ఆ పూట వదిలేసి ఇంకొక అంటే మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ అలా తిన్నామంటే దీని టేస్ట్ మామూలుగా ఉండదు. ఇదనే కాదండి, ఏ fishcurry అయినా సరే పులుసు ఆ పూట చేసుకున్నది ఆ మరుసటి రోజుకి కానీ ఆ పూట వదిలేసి ఇంకో పూట కానీ తింటే టేస్ట్ నాకెందుకు అట్లానే నచ్చుతుంది. సో ఇక మూత పెట్టేసి పక్కన పెడదాము. వావ్, చూస్తుంటేనే ఆ టెండరింగ్కే నాకు ముందు తినేయాలనిపిస్తుందండి. ఫైనల్ టచ్ కింద ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. మొత్తం కొత్తిమీర వేసేసి కొద్దిసేపు అట్లా బాయిల్ అవనిచ్చిన తర్వాత ఇంకా ఆపేయడమేనండి. ఫైనల్గా మీకు రివ్యూ ఎలాగా ఉందో నేను టేస్ట్ చేసి చెప్పబోతాను. ఇప్పుడు దాకా చూసినందుకు వీడియో చాలా అంటే చాలా so much thank you, thank you very much అండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కాగా. ఎప్పుడు నేను మీకు టచ్లోనే ఉంటాను. సో గైస్, ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నేనైతే ఏదో అలా చేశానని అన్నట్టు అనిపించింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా, ఇన్నిసార్లు అడుగుతున్నాను కాకుండా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా మన పులుసు అయితే రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ అయితే ఆపేస్తున్నాము. సో గాయస్, ఇంకా మనం రివ్యూ చెప్పే టైం వచ్చేసింది. చూస్తున్నారు కదా, chepalapulusu, చేపల ఫ్రై, రైస్, ఆనియన్. గాయస్, మనం ప్రిపేర్ చేసిన ఫుడ్ అనేది రెడీ అయిపోయింది. నాకైతే ఇక నోరు ఊరిపోతుంది అనమాట. ఇది మాటల్లో చెప్పేదైతే కాదు. మరి మీకు ఎలా అనిపిస్తుంది? మీకు కూడా నోరు ఊరుతుందా? ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన వీడియోస్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. అయితే మనం టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో చెప్తాను మీకు. రైస్ కలుపుకొని ఇలా ఒక మామిడికాయ ముక్క పెట్టుకొని మధ్యలో కొంచెం fish మీట్ పెట్టుకొని ఇలా టేస్ట్ చేయాలి గాయస్. టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో చెప్తాను.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది గైస్. ఈజీగా బ్యాచిలర్ బ్రదర్స్ కూడా ఈవెన్ 20 to 30 మినిట్స్లో ఈజీగా చేసుకోగలిగే రెసిపీ. తప్పకుండా అందరికి షేర్ చేయండి, మర్చిపోవద్దు గైస్. సబ్స్క్రైబ్ మాత్రం. న్యూగా స్టార్ట్ అయింది కాబట్టి మీ సపోర్ట్ అనేది నాకు తప్పకుండా కావాలి. Thank you, thank you very much guys.